హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to KethireddyVlogs. మళ్ళీ ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చామండి, జొన్న పేలాలు. అసలు ఈ రెసిపీ ఎట్లా అంటే మనకి జొన్నలు ఇప్పుడు ఎక్కువగా ఇంట్లో టైం పాస్ కోసం బయట నుంచి స్నాక్స్ అయ్యి తెచ్చుకొని తింటున్నాం కదండి. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే జొన్న పేలాలు, కందులు, వాటితో పుట్నాలు ఇవన్నీ చేసి పెట్టేదండి. ఇప్పుడు వదిన ఈ రెసిపీని చూపిస్తున్నారండి. వదిన, నేను మళ్ళీ వచ్చేసాను.
దీనికి ఇంగ్రీడియంట్స్ జొన్నలు, వాటర్, ఇంకా ఏం లేదు, ఏది వద్దు, ఆయిల్ ఏం లేదు.
మీ ముందుకు. వదిన అంతే, ఉప్పు ఏదొద్దు, ఆయిల్ కానీ ఇలాంటివి. ఓకే, ఆ వాటర్ ఇంకా పోయినా సరిపోతుంది.
పోయి మనం అన్నంలాగా కొంచెం పొంగు వచ్చేటట్టుగా తీసేయాలి.
ఇంకా దేనికైనా ఇంకా ప్రాసెస్ ఎన్ని కేజీలు చేసినా ఇంతేనా?
ఇక అంతే. ఎన్ని నువ్వు కేజీ జొన్నలు పోసుకున్నా ఎసరు పెట్టి వంచేసేదే.
ఓకే, మరి మనం చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇట్లా చేసి పెట్టేది కదా మనకి అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు.
ఇట్నే పోసి ఒకసారి బుట్టి కోడి వేసుకునేది.
ఓకే,
నేను పోసి ఓ రోజు పట్టేది మా అమ్మ సిటీలో తీస్తే. ఓ రోజు అయితేనే ఇంత సర్వక అయ్యేది. రోజు నాలుగింటి రాగానే పెట్టేది.
స్కూల్ నుంచి
దొంగతనంగా చూస్తే దొరికితే జేబులలో పోసుకొని జంపు.
స్కూల్ జంప్ అంట. చైల్డ్హుడ్ గుర్తొస్తున్నాయి. ఈ మారపల్లి జాతరకు కూడా బాగా పోయేదేమో నడుచుకుంటా అప్పట్లో,
ఒక్కసారి సార్ మీరు మార్పల్లి జాతర పెద్దగా జాతరలు పెద్దగా ఏం పోకపోయేది.
అంతేనా?
కాకపోతే ఎక్కడ కనిపించినా మోరంగడ్డలు మాత్రం కొనుక్కొచ్చుకొని తింటా. ఇప్పుడు షుగర్ ఉండని, అది
అంతేనా?
అదేం రేటు ఉండని, కాకపోతే ఇప్పుడు తక్కువ తింటా. అది తినబుద్ధి అయిందంటే అది విషయమైనా తినాల్సిందే నేను, షుగర్ కానీ అది బీపీ కానీ. కాకపోతే అందులో విటమిన్స్ మంచిగా ఉంటాయి మోరంగడ్డలన్నా చాలా.
చాలా హెల్త్
మా కోడలు అమెరికాలో డెలివరీ అయినాడు ఆ రోజే తెచ్చిపెట్టారు, ఇంత గిన్నె కప్పు తెచ్చిపెట్టారు
యుఎస్ లో రూపకి.
రూపకు మోరంగడ్డలు బాగా తింటారు యూఎస్లో మోరంగడ్డలు.
మనకేమో ఇప్పుడు డెలివరీ అయినాక అసలు అవి పెట్టనే పెట్టని.
వామ్మో, ఆలుగడ్డ అంటే భయపడతాం, మోరంగడ్డ అంటే భయపడతారు.
అవును
ఆడ అన్నీ అయ్యే ఇస్తారు, అన్ని నాన్ వెజ్లు. మనమైతే పెట్టాం కదా డెలివరీ అయితే వాళ్ళు అన్నీ అయ్యే.
అవును.
నేను వద్దే మొరంగడ్డ తినకే మరి మజ్జిగ అమ్మ మజ్జిగ ఇస్తారు డెలివరీ కాగానే. మనమైతే అమ్మో సర్ది అవుతుంది అని మనం పురుడైనా ఇంత పెరుగు అడిగినా ఇంత చల్ల అడిగినా మనం వెయ్యం
మనకు అసలు అవి పెట్టరు. పాపకి బేబీకి పాలు ఇస్తాం కాబట్టి సర్ది అవుతుంది అని అంటారు.
అని అంటారు. కానీ ఆడ అది లేదు, ఆడ ఏమైనా మజ్జిగ మొరంగడ్డ
ఇప్పుడు మరి మీ మనోడు జొన్న పిల్లలు కావాలంటే ఏం చేయాలి?
నింతే చేస్తాడా తీసుకో కొంతమంది అంటారా
జొన్నలు కొంట పోతారా? అక్కడ దొరుకుతాయేమో.
తింటారు వాళ్ళు.
బాగా మరగాల వద్దా వాటర్ అంటే ఎట్లా?
మరగాలి మరగాలి, మరగంగానే పోసి కలపాలి కొంచెం సేపే, ఒక 2 minutes అట్లా.
ఉప్పు అసలు వద్దా వద్దా?
ఏమో ఉప్పు వేస్తుంది మళ్ళీ పొంగవు కదా.
అవునా? ఓకే. ఇప్పుడు మనం స్వీట్ కార్న్ వాటితో కూడా చేస్తారు కదా మొక్కజొన్న, అవి కూడా ఇట్లనేనా మరి? ఉడకబెట్టాల్సిందేనా డైరెక్టే కదా?
ఆహా, వాళ్ళు ఉడకబెట్టారు. వాళ్ళు కూడా ఉడకబెడతారు కదా, అన్నీ వేసి ఉడకబెడతారు. ఉడకబెట్టి ఆ బట్టిలో పోసుకుంటారు వాళ్ళు. పచ్చి పోయారు వాళ్ళు కూడా బట్టిలో ఉడకబెట్టే పోస్తారు.
ఓకే.
ఇవి వీటికి బాగానే అవుతాయి కదా ఇప్పుడు దీనికి?
ఓ ఇన్ని అయితే.
ఇప్పుడు
ఆ డబ్బా నింతది, స్టీల్ డబ్బా. పావు సేరు జొన్నలకు 2 సేర్లు 3 సేర్లు అవుతాయి. మంచిగా బొంగ మంచిగా కానీ మొక్కజొన్నలు అయితేనే ఇంకెక్కువ అవుతాయి.
అదే. అంటే ఇప్పుడు అది రావాలి అంటే ఈ ప్రాసెస్ కరెక్ట్ ఉండాలా మనకి,
లేకపోతే రావు.
ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్ ఉండాలి.
కరెక్ట్ ఉండాలి. అప్పుడు వెనకట కందులు కూడా ఏం చేస్తుడు మనం, కందులు వేస్తే రుద్దేది.
అవును, ఇట్లా వేసి రాయితో ఇట్లా ఇట్లా అనేది పెనం మీద
కుండ పెంకులు అయితేనే బాగా వచ్చేది అప్పుడు. రాతి అట్లనే కొంచెం మాడేది అడుగుల.
గుడంలా చేసేది అప్పుడు బాగా.
అప్పుడు అందరు చేసేది.
రొట్టెలు చేయాలంటే కూడా ఇసిరి చేసేది అప్పుడు. ఈ పిండి మిల్లు ఇవన్నీ ఎక్కడున్నాయి?
నేనైతే పొద్దుకులు పోయి వచ్చి పొద్దు కలిసిరేది ఇంతమందికి. ఒక్కొక్క నాడేమో పొద్దుకులు పోయే చేత కదని తిని పండుకునేటప్పుడు మళ్ళీ ఇసిరి పిండి ఆడబెట్టి పండుకునేది.
వీళ్ళు పెద్ద ఫ్యామిలీ కదా వదిన వాళ్ళు అట్లా.
అప్పుడు అన్ని కష్టాలు ఎట్లా పడ్డామో ఏమో.
ఇప్పుడు బాడీ సహకరిస్తుంది.
సద్దకంకలు దంచితే కుండేడు సద్దలో దంచి ఆడ పోసుకునేది. మా మేము ఏ రోజు ఆ రోజు దంచుకోమని నన్ను, ఏ రోజు ఆ రోజు అట్లా దంచుతారని, రోజు దంచుతారు కరుస్తుందని ఒకనాడే కుండెడు సద్దలో దంచేది. ఇంకా దంచినాడు ఇసుకొచ్చినాడు ఇంకా మీ అన్న మీద గోల చేసేది. అప్పుడే తీరక తొక్కియకపోయేటోళ్ళు.
అదే అవును.
దంచాలంటే ఏం దంచుతా, మళ్ళీ ఇల్లు ఒక్కలన్నా గంత ఆసర కాకపోయేది మోటు పనికి. ఇంట్లో అందరు ఉండి తినేటోళ్ళు కానీ ఆసర ఇసురాయికి
మీకొక్కరికే ఈ వ్యవసాయం పని మీద ఎందుకు వదిలే అంత ఇంట్రెస్ట్ వచ్చింది?
ఏమో మరి మా నాయనమ్మ సార్లు వచ్చింది.
ఇంతమంది అక్క చెల్లెలు ఉన్నారు కదా, వాళ్ళు ఎవ్వరికి రాలే కానీ మీకు ఒక్కరికే ఎందుకో?
మా నాయనమ్మ అంతేగా. మా నాయనమ్మ సచ్చిందాక కట్టె పట్టుకొని పొలాలు తిరిగింది. ఇప్పుడు నేను కూడా అంతే, పొలం కాడికి పోయిందంటే కట్టె పట్టుకొని తిరుగుతా, వరాల మీద జారి పడతానని.
అదే అదే.
ఇక అది నాకు మా బాబాయికి వచ్చింది ఇప్పుడు ఆ సాలు. మా బాబాయ్ కూడా అంతే. ఇంకా చాలు.
ప్రాసెస్ ఏంటి అంటే వాటర్ బాగా మరగబెట్టింది వదిన. మరిగిన తర్వాత ఒక కప్పు జొన్నల్ని ఆ వాటర్ లో అంటే కడిగి ఊరికే ఇసుక ఏదైనా ఉంటదేమని గాలించుకొని 2-3 సార్లు అందులో దుమ్ము ఏమన్నా ఉంటది కదండి, అది కడుక్కొని వచ్చిన ఆ కప్పు జొన్నల్ని ఈ వాటర్ లో మరిగే వాటర్ లో వేసేసిరు. ఇంకా చాలా అంట సరిపోద్ది. ఇప్పుడు ఇట్లా మరిగితే సరిపోద్ది అంట.
అట్లా మరగాలి అంతే. తీసే.
స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నా అండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. అంటే ఈ వాటర్ ని వడగట్టుకోవాలా వదినా? వడగట్టుకొని నెక్స్ట్ ఎమ్మడైనా ఆరబెట్టాలి.
బట్టలు ఆరేయాలి, తడి లేకుండా చేయాలి.
ఓకే ఓకే వదినా, ఇప్పుడు ఇది వడగట్టుకున్నారు కదా వాటర్.
వడగట్టుకున్నవి బట్టలు వేసి ఆరబెట్టాలి.
ఓకే.
ఒక 2 minutes తడి లేకుండా ఆరబెట్టుకోవాలి.
అంటే ఫ్యాన్ ఇట్లా ఏం అవసరం లేదు, క్లాత్ చాలు.
ఏం అవసరం లేదు, క్లాత్ చాలు. క్లాత్ గుంజేస్తుంది వాటర్ని, వేడి కదా, వేడి చేయబట్టి ఎమ్మటే గుంజేస్తుంది.
వీటికి చాలానే అవుతాయా వదినా ఇప్పుడు?
చూడాలి, పొంగితే మాత్రం అయితే
ఓకే, అంటే మనం ఇది ప్రాసెస్ అంతా
కరెక్ట్ ఉంటేనే కరెక్ట్గా వస్తాయి. కొంచెం ఎక్కువ ఉడికితేను తక్కువ ఉడికి బాగుండాలి.
జొన్నలు కూడా బాగుండాలి అన్ని. ఇక దానికి తోడు ఇట్లా తుడుస్తున్నారు. కొద్దిసేపు ఆరబెట్టుకున్నా ఏం లే, మీకు టైం ఉంటే.
విజిల్ కుక్కరు
కొద్దిసేపు అంటే బాగా ఆయిల్ ఇట్లా ఏది వద్దా వద్దా?
ఏం లేదు, ఆయిల్ అయితే ఇది హెల్తీ ఫుడ్ ఎట్ట అవుతుంది?
ఓకే, అదే మనకు తెలియదు కదా, చెప్పాలి కదా.
ఇది హెల్తీ ఫుడ్ కాదు కదా ఆయిల్ అంటే. ఇంకేం చేసేది లేదు, మూత పెట్టేసి.
తిప్పి పెట్టాలా?
ఇట్లా ఇది కుక్కర్ మూత పెడితేనేమో పైన ఇంకేం పెట్టాల్సిన పని ఉండదు.
ఓకే,
ప్లేట్ పెడితేనేమో
పైన ఒక రాయి చిన్న రోలు.
ప్లేట్ పెట్టి కూడా ఎందుకంటే కుక్కర్
ఆ తర్వాత నెక్స్ట్ చూపిస్తా. చూడండి పేలాలు ఎట్లా వస్తున్నాయి మనకు, టిప్ టిప్ మన ఎగురుతున్నాయి చూడండి ఒక్కొక్కటి. ఇప్పుడు దాని నిండా వచ్చేస్తాయి. ఇప్పుడు మనము మూత పెట్టుకుందామండి,
మూత పెట్టుకోకపోతే అన్ని బయట పడేస్తాయి.
ఎగిరిపోతాయి, ఒక్కటి కూడా మనకు తినడానికి ఛాన్స్ ఉండదు. చూడండి,
ఇప్పటికక్కడికి ఎగిరిపోయింది.
వావ్ వస్తున్నాయి. మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి బరువు ఏదైనా పెడదాం
పెట్టకుండా ఈ ఏం కాదు, మొక్కజొన్నలు అయితే లేస్తుంది కానీ ఎంత వెయిట్ ఉంటున్నాయి.
ఏం కదా. ఓకే, ఒక 2 minutes అయితే వచ్చేస్తాయి మనకు.
ఒక మినిటే 2 మినిట్ నాకు తగులుతున్నాయి చూడు, టపా టపా అని. హెల్దీ ఫుడ్
ఆన్ చేయి, నేను చెప్తా. ఇక క్లాత్ వేస్తే కూడా చూడండి ఎట్లా అవుతున్నాయో. ఇది చూడండి మంచిగా వస్తున్నాయి చూడండి. క్లాత్ వేస్తే ఎక్కువ మంచిగా వస్తున్నాయి. ఇట్లా తిప్పుతుంది క్లాత్ని, ఇంకా అవి బయటికి ఎగరకుండా దాంట్లోనే మంచిగా వస్తున్నాయి.
మంచిగా వచ్చింది చూడు.
మంచిగా వస్తున్నాయి అన్నట్టు. ఓకే అండి, అయిపోయింది. మనం కడుక్కున్న జొన్నలు ఆరబెట్టుకున్నంత వరకు. ఇది లోపల మాత్రం కాటన్ క్లాత్ వేయాలండి, వేరే క్లాత్ వేయద్దు. ఇంకా మనం అయిపోయిందండి, బంద్ చేస్తున్నాం.
బయటకి చిల్లకుండా
బయటికి చిల్లకుండా ఉండడానికి బంద్ చేస్తున్నాండి స్టవ్ని.
బంద్
ఓకే, అయిపోయినాయా జొన్న పిల్లలు? ఇట్లా అంటే
ఇది పల్లెటూరు వంటలండి,
అంతేనా? సిటీ వంటలు కావా?
సిటీ వంటలు కావండి, పల్లెటూరు హెల్దీ ఫుడ్. మేము చిన్నప్పుడు తిన్న హెల్దీ ఫుడ్, అందుకే మేము ఇప్పటికి కూడా ఇట్లనే మంచిగా హెల్దీగా ఉంటున్నాం.
వదిన మళ్ళీ చెప్పారు కదా వదిన. ఇప్పుడు ఇందులో మనం క్యారెట్ తురుముకొని కొత్తిమీర అంతేనా, కారం
మాది మానిస్తాం, మాకు వెనకట అవన్నీ లేవు కదా, ఈ బుక్కితే సరిపోతాయని బుక్కేదా అంతే కదా.
అంతేనా?
ఇప్పుడు క్యారెట్ లేనిది పోపు లేనిది తినట్లేరు కదా, ఆయిల్ కావాలి మీకు.
అవును,
మేమే ఆయిల్ లేకుండా హెల్దీ ఫుడ్ కావాలని మేము చేసుకొని తినేది.
అంతేనా? బాగున్నాయి వదిన, టేస్ట్ చేద్దామా?
మేము స్కూల్ నుంచి వచ్చిందంటే పోసుకొని తినేటోళ్ళం.
ఓకే, పిల్లలు మాత్రం బాగున్నాయండి. వదిన డైలాగులు కూడా బాగున్నాయి.
అవును, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా.
అంతే. అంటే నేనేమంటున్నా అంటే పిల్లలు ఇట్లా ఇస్తే తినరు కదా, వాటితో పాటు క్యారెట్స్.
అసలు పిల్లలకి ఇది తెలియదు కదా. మనం కనుక అప్పుడు తిన్నాం కాబట్టి తెలుసు పిల్లలకి.
అందుకే కొత్త వంటకం కదా, వాళ్ళకైతే కొంచెం అవన్నీ చేసిస్తే కొంచెం
పోపులో పోసి నిమ్మ ముక్క పిండి ఇస్తే కొంచెం
కొత్తిమీర అవన్నీ వేసేస్తే అట్లా కూడా బాగుంటాయి కదా నా టేస్ట్.
తింటారు.
అదే అందుకే అంటారు. మనం అంటే ఇట్లే తిన్నాం చిన్నప్పుడు, వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేసేస్తే, అమ్మ వాళ్ళు చేసి పోస్తే కానీ.
ఇప్పుడు ఇంత హెల్తీ ఫుడ్ అవన్నీ కలిపే కదా మనం కలుషితం చేసేది.
అంతేనా?
అంతే కదా, ఆయిల్ పోసి మళ్ళీ నువ్వు
ఇట్లా తినాలంట అండి, వదిన చెప్తుంది, ఇట్లే తిందాం, వేరే అంటే కలపకండి దీంట్లో.
వేరే కలిపితే మళ్ళీ అది హెల్తీ ఫుడ్ లాగానే తినాలి. షుగర్ పేషెంట్ కు చాలా ఇంపార్టెంట్ స్నాక్స్ కు.
ఓకే, ఇది note this point your honour. మా వదిన చెప్తుంది ఇది ఎట్లా అంటే షుగర్ పేషెంట్స్ కి మెయిన్ ఇది ఈవినింగ్ స్నాక్స్ ఫుడ్.
ఎందుకంటే సిటీలో వాళ్ళకు తెలియదు కదా రొట్టెలు అవి ఇవి ఇప్పుడు కొనుక్కున్నా దొరుకుతున్నాయి.
అవును. అవును, మోరు అట్లా డిమార్ట్లలో దొరుకుతున్నాయి.
తింటుర్రు జొన్న పేలాలు.
అవును,
వీటిని జొన్న పేలాలు అంటారు.
ఓకే అండి, సూపర్ ఉన్నాయి వదిన చేసిన జొన్న పేలాల ప్రాసెస్ అయితే చూసారు కదా, ఎవరైనా అలానే చేసుకోవచ్చు అండి. Thank you, bye bye. Next తో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.